Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మీరు మన వీడియోలు చూస్తారు కదా, రోజు ఒక రకంగా నేను చేసి పెడుతున్నా, మీరు చూస్తుర్రు. ఇట్లనే చూడండి, చూసి మాకు సపోర్ట్ చేయండి. మీ బంధువులు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. కొత్త కొత్త వీడియోలు కావాలంటే కూడా మీరు కామెంట్లో పెట్టండి, నేను చేసి పెడతా. మీకు నచ్చినట్లు నేను చేసి పెడతా. చూసి మనకు మీరు కూడా చేసుకొని మాకు కామెంట్లో చెప్తేనే కదా మాకు చెప్పే తెలిసేది, అయ్యో మాకు కూడా కామెంట్స్ వస్తున్నాయి, నేను ఇంకా చేయాలన్నట్టు నాకు ఎక్కువ ఉత్సాహం పెరిగి నేను అన్ని కొత్త కొత్త వంటలు కూడా మీకు చేసి చూపెడతా. అయితే ఈ ఈ రోజు మనము కారపూస చేసుకుందామని తయారు పెట్టుకున్నాను. మీకు చూసి మీరు కూడా చేసుకొని మాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే మనము కారపూస చేసుకుందాం, మీకు చూపెడతా రండి. ఇప్పుడు కారపూస చేసుకోవడానికి కొన్ని చిప్స్ వాడితే మంచిగా వస్తాయి అన్నట్టు. కొంతమందికి ఏంటంటే గట్టిగా వస్తాయి, మంచిగా రావు. మనం తింటే కూడా కరకరలాడాలంటే కొన్ని కొన్ని చిప్స్ వాడితేనే నీకు మీకు మంచిగా వస్తాయి. కొంచెం నాకు రాదు కాబట్టి జర మీరే అడ్జస్ట్ చేసుకొని చూడండి. మీరు లాస్ట్ దాకా చూస్తేనే అర్థమవుతుంది అన్నట్టు. ఏది కానీ నేను చూసేటి చూసి మీరు చేసుకుంటేనే మీకు కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు నేను కేజీ పిండి తీసుకున్నా. కేజీ పిండికి కప్పు ఉల్లిగడ్డ పేస్టు, జీలకర్ర నేను పేస్ట్ చేసి ఎత్తా అన్నట్టు. ఇట్లా పేస్ట్ చేసి ఎత్తేనే మనకి కారపూస అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. మనము అట్లనే జీలకర్ర అట్లా వేసుకుంటాం అనుకో, అట్లా మంచిగా ఉండదు. కొద్దిగంత ఓమ ఒక సగం కప్పు ఇట్లా చేతితో ఇట్లా నలిచి వేసుకోవాలి. అట్లా వేసుకుంటేనే మనకి మంచిగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ కొద్దిగంత కారం వేసుకుందాం, కొంచెం వేసుకుందాము, ఎందుకంటే ఛాయ్లో తింటాం కదా కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. పిల్లలకు కూడా ఛాయ్లో వేసి ఇస్తాము కాబట్టి వాళ్ళు కారం తినరు కదా, అందుకే కొద్దిగా కారం వేసుకోవాలి. మళ్ళీ తర్వాత రుచికి తగినంత ఉప్పు ఒక చెంచా అయితే వేస్తున్నా. తర్వాత మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసేదాకా కలుపుకుందాం. ఇట్లా ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే మనకి పూస కారపూస అన్నది మంచిగా క్రిస్పీగా వస్తుంది, మనకు తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది. కొంతమంది చేస్తారు అయితే గట్టిగా వస్తాయి, వాళ్ళు బాధపడతారు, అయ్యో మాకు కారపూస గిట్లా గట్టిగా వస్తుంది ఏందని అనుకుంటారు. ఇట్లా నేను చెప్పిన కొలతలు కొద్దిగా వేసుకోర్రి, మంచిగా వస్తాయి. ఇది ఇప్పుడు పిండి మంచిగా కలిసేదాకా ఇవన్నీ కలుపుకుందాం. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మనము పిండి కలుపుకుందాము. ఒకటేసారి పోసుకోకూరి, ఒకసారి పోసుకుంటే పిండి పలచగా అవుతుంది, మనకు మళ్ళీ పూస అన్నది మంచిగా చేయరాదు అన్నట్టు. కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి. వేడి నీళ్ళు అన్నది ఏది పోసుకోవద్దు, చల్లటి నీళ్ళే పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసినామనుకో గట్టిగా వస్తుంది, అంత మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లా కొంచెం కొంచెం బియ్య పిండిలా కొద్దిగా నీళ్ళు ఎక్కువనే పడతాయి, అందు గురించి ఆయన ఒకటేసారి పోసుకోకుండా ఇట్లా కొద్దిగా కొద్దిగా పోసుకుంటా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా పిండి ఇట్లా మెత్తగా అయ్యేదాకా కలుపుకోవాలి. చూసిరా, ఇట్లా మెత్తగా కావాలి. ఇట్లా మెత్తగా అయితేనే మనకి పూస అనేది మంచిగా పోయేస్తుంది అన్నట్టు. ఇది ఇప్పుడు చేసుకుంటారు ఏంది పూస కారపూస టైం కానీ టైంలో అనుకుంటుర్రా? అయితే తినబుద్ధి అవుతుంది, సాయంత్రం ఏమైనా స్నాక్ ఉండాలి కదా, అందు గురించి అనే చేసుకుంటున్నాము. మనకి ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు చేసుకోవచ్చు, ఏముండదు, పిండి ఉంటే అయిపోయి. ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం.
పది నిమిషాల తర్వాత పిండి మంచిగా నానింది. ఇట్లా నానితే సరిపోతుంది మనకు. ఇప్పుడు మనం పూస పోసుకుందాం. ఈ పూస పోసేది తీసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా రౌండ్ ఇట్లా అనుకుంటా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనం పూస వస్తే దాంతో ఇట్లా పూస పోసుకోవాలి. ఒక గరిటె మీద వేసుకుందాము. మన స్టార్ దాంతో కూడా పోసుకోవచ్చు, అట్లా పోసుకోవచ్చు, ఇట్లా పోసుకోవచ్చు. మనం ఇక కారపూస కాబట్టి ఇట్లా కొన్ని అట్లా కొన్ని చేసుకుందాం. ఇప్పుడు ఇది నూనెలో వేసుకుందాం. ముందుగానే కాగబెట్టుకున్నాను నేను నూనె. ఇట్లా కొంచెం నూనె ఫస్ట్ వేడైనాక తక్కువ పెట్టుకోవాలి. మళ్ళీ ఏంటంటే నూనె తొందరగా మాడిపోతుంది, ఉడకదు అన్నట్టు. ఇది ఇట్లనే ఒక్కొక్కటి తీసుకుంటే వేసుకోవాలి. ఒకటేసారి వేయంగానే తింపద్దు, కొద్దిగా కాలాలి. కాలినాక తిప్పుకోవాలి. మనం వేయంగానే దింపినాం అనుకో ఇరిగిపోతుంది అన్నట్టు. ఇప్పుడు తింపుకుందాము అటు ఇటు. ఇట్లా అటు ఇటు దింపుకొని మనము ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఎక్కువ మాడగొట్టుకుంటే సరిపోతుంది, మాడగొట్టుకోవద్దు బాగా, కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. మాడిపోతే అంత మాడి మాడి వస్తాయి, మంచిగా ఉండదు టేస్ట్ అనేది. అంత మాడిపోయినట్టు వాసనే వస్తుంది మనకంత టేస్ట్ అనేది కూడా మనకి ఏర్పడదు. కొంచెం కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇది ఇప్పుడు కొంచెంసేపు కలర్ రాని మళ్ళీ ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. చూసిరా మంచిగా వచ్చింది. ఇట్లుంటే సరిపోతుంది. ఇక ఎక్కువ మాడగొట్టుకోవద్దు. ఇక ఇట్లుంటేనే మనకి మళ్ళీ ఇది తెల్ల తెల్లగానే ఉంటాయి, ఎందుకంటే బియ్య పిండి కదా, ఇట్లనే ఉంటుంది. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లనే చేసుకుందాము. నూనె ఉండాలి, దాని గంటకు నూనె ఉంటే అతుక్కోదు అన్నట్టు. గంటకు నూనె లేకపోతే ఇట్లా మనం వేసేటప్పుడు గంటకు అతుక్కుంటుంది అన్నట్టు. ఇట్లా ఇట్లా నూనె ఉండాలి అన్నట్టు మనకి ఎప్పుడు కానీ గంటకు నూనె పెట్టుకోవాలి. ఇట్లా నేను మర్చిపోయినా, మనకి ఇట్లా అంటుకుంటుంది, నూనె లేకపోతే ఇట్లా అంటుకుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఒక రకము పూస పోసుకున్నాము, ఇట్లా పూసలాగా ఒకటి పోసుకున్నాము. ఇప్పుడు జంతికలాగా పోసుకుందాము. ఇట్లా మన దగ్గర బిళ్ళలు ఏ మోడలు ఉంటే ఆ మోడలు పోసుకోవచ్చు అన్నట్టు. ఒకటే రకంగా కాకుండా ఇట్లా కొంచెం వెరైటీ వెరైటీ ఉంటుంది కదా, ఇట్లా బిళ్ళలు కూడా మన దగ్గర రకరకాలుగా డిజైన్లు ఉంటాయి, అట్లా కూడా మనం పోసుకోవచ్చు. ఇట్లా ఒక్కటే రకంగా డిజైన్ కాకుండా ఇట్లా పోసుకోవాలి. ఇంకా వేరేది కూడా ఉంటుంది, దాంతో కూడా పోసుకోవచ్చు. ఇక నేను ఈ రెండే పోస్తున్నా. ఇవంతా అయిపోయినాక మీకు మళ్ళీ చూపెడతా.
చూసారా, మన దగ్గర ఉన్న పిండి అంతా మొత్తం చేసేసుకున్నాం పూస. నేను కొంచెము ఈ కలర్ వచ్చేదాకా తీసిన అన్నట్టు, కొంచెం తెల్ల తెల్లగా ఉంటే అంత మంచిగా అనిపించలేదు. మళ్ళీ కొంచెము లేట్ అయినా సరే అని కొంచెం మంచిగా కాల్చిన. ఇట్లా మనం ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా, నేను మీకు చూపెడతా, ఇరిసి చూపెడతా. చూసినాం ఎంత క్రిస్పీగా వచ్చినాయో మంచిగా. ఇట్లా చేతితో అంటే కూడా మనకి మంచిగా ఇరుగుతున్నాయి. తింటే కూడా అట్లనే కరకరలు అంటాయి, మంచిగా ఉంటాయి అన్నట్టు. మనకి ఎక్కడ కూడా పిండి పిండి లేకుండా మంచిగా ఉన్నాయి. ఇట్లా మంచిగా చేతితో అంటే కూడా చూసిరా మంచిగా. ఇట్లా మనము ఉల్లిగడ్డ ఇట్లా మిక్సీ పట్టి వేసుకున్నాం కదా, అందుకే మంచిగా వచ్చినాయి. ఇట్లా వేసుకొని తినండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఊక శనగపిండితో కాకుండా ఇట్లా బియ్య పిండితో కూడా చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా చేసుకొని మాకు కామెంట్లో పెట్టండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా కారపూస రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్.